Vemulawada రూరల్ మండలం నాగయ్యపల్లి, పోసెట్టిపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. బీఆర్ఎస్ బలపర్చిన సర్పంచ్ అభ్యర్థి గోపు మధు మంగళవారం ఆయా గ్రామాల్లో విస్తృత పర్యటన చేపట్టారు. ఇంటింటికి తిరుగుతూ ఓటర్లను ఆప్యాయంగా పలకరిస్తూ కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా గోపు మధు మాట్లాడుతూ తనను ఒక్కసారి ఆశీర్వదించి గెలిపిస్తే 5 ఏళ్ల పాటు గ్రామాభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని హామీ ఇచ్చారు. గ్రామాల్లో నెలకొన్న సమస్యల పరిష్కారానికి నిధుల కోసం వేచి చూడకుండా అవసరమైతే సొంత నిధులు వెచ్చించైనా సరే పనులు పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. తాను చేయబోయే అభివృద్ధి పనులను, సేవా కార్యక్రమాలను ప్రజలకు క్షుణ్ణంగా వివరిస్తూ ముందుకు సాగారు. మధు చేపట్టిన ఈ ఇంటింటి ప్రచారానికి విశేష స్పందన లభించింది. కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కటకం మల్లేశం, సుమను, రాజు, గ్రామ మహిళలు, వృద్ధులు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొని మద్దతు తెలిపారు.
గోపు మధు గారి నాయకత్వం, గోపు మధు గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
పల్లి మరియు పోచటిపల్లి ప్రజలందరికీ నమస్కారం. నాకు ఈ రెండు ఊర్లు, ఒకటి పుట్టినూరు, ఒకటి మెట్టునూరు, నాకు రెండు కళ్ళతో సమానం. ఈ రెండు ఊర్లు ఏ ఊరికి కూడా నేను వెనకంజన అస్సలే ఉండను. ఏ ఊరికి ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మేము ఖచ్చితంగా చేసేదాకా పట్టు వదలనే వదలము. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ నాగేపల్లిలో పాఠశాల విధానం, ఇక్కడ పోషట్పల్లిలో రోడ్ల విషయంలో అన్ని సమస్యలు ఏవైనా కానీ ఖచ్చితంగా మేము చేస్తాము, చేసి చూపిస్తాము. మీకు ఒక్కసారి మాకు కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించి చూడండి. మేము చేయకపోతే మమ్మల్ని నిలదీసి అడిగే అవకాశం కూడా ఉంది మీకు. ఈ ఒక్క రోజులో మీకు ఎలాంటి విషయాన్ని అయినా కానీ ఆలోచించి, ఒక్కసారి ఆలోచించి అక్కడ ఓటేసేటప్పుడు కత్తెర గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించండి.
నాగాయపల్లి మరియు పోచెట్టిపల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు నా నమస్సుమాంజలి. నేను మీ సర్పంచ్ అభ్యర్థిగా ముందుకొస్తున్నాను. నేను చదువుకున్న వ్యక్తిని, విద్యావంతుని. మీరు చాలా వెనుకబడి ఉన్నారని నా మనసు కలత చెంది ఇవాళ నేను మీ ముందుకు వచ్చాను. ఒకసారి మీరు అవకాశం ఇచ్చి నేను చేసే అభివృద్ధిలో మీ తోడ్పాటు అందించాలి. మన ఊరి సమస్యలు నేను స్వయంగా కళ్ళతో చూసిన వాడిని. అన్ని అనుభవాలు నాకు ఉన్నాయి. నాగాయపల్లిలో గల వాటర్ ప్రాబ్లము, డ్రైనేజీ ప్రాబ్లము, పోషెట్టిపల్లిలో గల రోడ్డు ప్రాబ్లమ్స్, ఇవన్నీ నేను డైలీ కళ్ళతో చూస్తున్నాను. ఇంతకుముందున్న సర్పంచ్లు అంతకుముందున్న కాలంలో ఏ పని హామీ ఇచ్చిరో, ఏం చేసిరో చేయలేదు, మీరు అందరూ అన్నీ చూసిర్రు. కాబట్టి ఈ ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి నేను ధైర్యంగా ముందుకు వచ్చినందుకు నన్ను మీ ఓటుతో ఆశీర్వదిస్తారని నేను శిరసావహించి వేడుకుంటూ మిమ్మల్ని వేడుకుంటున్నాను. మీరు కత్తెర గుర్తుపై ఓటు వేసి మీ అమూల్యమైన ఓటును ఉపయోగకరంగా మార్చి నా విజయానికి మీ తోడ్పాటు అందించి భారీ మెజార్టీతో నన్ను గెలిపిస్తారని ఆశాభావంతో వ్యక్తం చేస్తున్నాను.